live.
ఒక అంటు పండు ఉందా? ఒక అంటు పండు రెండు సాకులు
ఏ కాకరకాయ వచ్చాడు.
పండు చూడండి, పండు.
పండు
పీట ఇంకోటి కావాలంట.
పండు తిను.
ఆడే ఉన్నాయి పైన.
ఆంటీ కావాలా పీట? పీట అంట కావాలా? కావాలి.
ఇట్లా మాకు మామూలు పెట్టైనా పర్వాలేదు.
నీ పేరు
ఒకటి సార్లు శ్రీను
ఓకే, ఫస్ట్ మళ్ళీ వీళ్ళకు ఇది చేస్తారా? నలుగు పెడతారు.
ఊరికే గంధంతో నలుగు పెట్టి మళ్ళీ స్నానాలు చేయించాలంట.
ఆహా.
బాగుందా? బాగా పెట్టే ఎడుంది లేకు పెట్టే.
అదేదో రెండు అవే వేసేయండి ఆంటీ, రెండు అవే వేసేయండి.
రెండు వేసేయమంటావా?
పోతాయిలే నీళ్ళు పోసే. కొంచెం అట్లా పసుపు కుంకుమ వేసేయండి, సరిపోతుంది ఉంటే. ఆ?
బాగుంది తేజు తిన్నా టిఫినా?
పండు హాయ్ చెప్పు. పండు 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 హాయ్ చెప్పు. హాయ్ అను. హాయ్. ఆ? ఎందుకా వీడియో తీస్తున్నా. హాయ్ చెప్పు. హాయ్ డుంబు హాయ్ చెప్పు. డుంబు హాయ్ అను. డుంబు హాయ్ చెప్పు. వీళ్ళిద్దరు చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారు.
కొంచెం తెలుసుకోండి, ఇబ్బంది కదా.
ఆ,
పేటకి ఇబ్బంది దాని మళ్ళీ.
ఏంది
అదే చెప్తాను, నేను ఇద్దరు గెలిచిన చూడండి అనేసి.
ఏనండి అక్షింతలా?
ఆ మా కొడుకు కోడలకి వసంతాలు చల్లుకునేది, నలుగు బిడ్డలకి ఆ పసుపు కలుపుతాను అక్షింతలు.
అవునా?
ఆ యూట్యూబ్ లో పెట్టండి.
పెడుతున్నాం, లైవ్ పెట్టేసా అండి, అందరూ చూస్తున్నారు, లైవ్ పెట్టేసా.
లైవ్ పెట్టేసినావా?
ఆ
కూర్చోండి అన్న. కూర్చోండి.
అదిగో ఆమె పెళ్లి కూతురు, ఈయన పెళ్లి కొడుకు.
పక్కనే ఆ పాప ఉండాలి. ఆ, సరే ఇంతేనా? కూర్చోండి. రావద్దునా? రా.
మీరు బొట్టు పెట్టి పిలిచాలి.
ఆ, పెట్టండి, పెట్టండి, పెట్టు, పర్వాలేదు రా. వాళ్ళకి అమ్మ వాళ్ళకి.
నువ్వు నువ్వు నీళ్ళు పట్టాడు ఎక్కడ ఆడది పట్టాను.
మా మమ్మీ.
నీకు ఇంకో చేస్తాను.
మా ఏమ్మా మా తేజ, ఈ రెండు రోజులు నువ్వు ఐదు రోజులు అక్కడ చేతులు గాజులు ఉండాలమ్మా.